ఆది యందు దేవుడు భూమి ఆకాశాన్ని సృజించానని చెప్పి రాయబడి ఉంటుంది. అదే వచనము ఆదికాండము 1వ అధ్యాయము 1వ వచనము హెబ్రీ గ్రంథం హెబ్రీలో మూల ప్రతుల్లోకి వెళ్తే అక్కడ దేవుడు అని రాయబడినటువంటి చోట ఎలోహిం అనే పదం వాడబడింది. ఎలోహిం అంటే ప్లూరల్ వర్డ్ అనమాట, అంటే బహువచనం, ఏకవచనం కాదు. ఏకవచనం కాదు. ఇప్పుడు బహువచనముకు ఏకవచనముకు తేడా అంటే తెలుసు కదా. ఆయన లోకము భూమి ఆకాశాన్ని సృజించాను అంటే అది ఏకవచనం. ఆయన, మీ జాగ్రత్త అర్థం చేసుకోండి, మీకు అర్థం అవటానికి చెప్తున్నాను. ఆయన భూమి ఆకాశాన్ని సృజించను అంటే ఆయన అనేది ఏకవచనం. వారు భూమి ఆకాశాలను సృజించెను అంటే
బహువచనం.
వారు అనేది ఏంటి? బహువచనం. వారు అంటే ఒకటి కంటే ఎక్కువ. అక్కడ రాయబడింది ఏంటంటే బహువచనం రాయబడింది, ఎలోహిం దేవుడు అనే చోట. అక్కడంటే ఆదిలోనే ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు త్రిత్వమై ఉన్నటువంటి దేవుడు అక్కడ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సో అలాంటి దేవుడు, దేవునితో సమానముగా ఉన్నటువంటి దేవుడు, బలవంతుడైన దేవుడు, తండ్రి అయిన దేవుడు, అది విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకోలేదు. కానీ మనుష్యుల పోలికగా పుట్టాడంట. మనుష్యుల పోలికగా పుట్టి దేవునితో సమానంగా ఉన్నటువంటి దాన్ని భాగ్యమని ఎంచుకోకుండా మనుష్యుల పోలికగా పుట్టాడు ఫస్ట్. ఇంకా ఎలాంటి స్వరూపం ధరించాడు? దాసుని స్వరూపం. దాసుడు అంటే ఏంటో తెలుసా? అంటే ఒక పనివాడు. దాసుడు అంటే ఒక విలువ లేనటువంటి సేవ చేయడానికి ఉన్నటువంటి వ్యక్తి. దాసునికి విలువ ఉంటుందంటే విలువ ఉండదు. మనుషుడే, దాసుడు మనిషిడే, యజమానుడు మనిషే. మీరు అర్థం చేసుకోండి. దాసుడు మనిషే. దాసుడికి 2 కాళ్ళు, 2 చేతులు, ముక్కు, ముఖం అన్నీ ఉంటాయి. యజమానుడికి 2 కాళ్ళు, 2 చేతులు, ముక్కు, ముఖం అన్నీ ఉంటాయి. ఆకలి, నిద్ర అన్నీ ఉంటాయి. కానీ యజమాని ఏమో సింహాసనం మీద కూర్చొని తిరుగుతూ ఉంటాడు. దాసుడేమో కాళ్ళు దగ్గర కూర్చొని కాళ్ళు ఒత్తుతూ ఆ పనులు చేస్తూ చాలా సమాజంలో ఒక విలువ లేనటువంటి వ్యక్తిగా, ఒక గౌరవం లేనటువంటి వ్యక్తిగా, ఒక ఆత్మ అభిమానం కూడా చంపుకొని తను చేస్తూ బ్రతుకుతూ ఉంటాడు. మీరు గమనించండి, యేసుక్రీస్తు ప్రభు పుట్టాడు. ఆయన పేదవాడిగా పుట్టాడు. ఆయన పుట్టడం ఒక రాజు కుటుంబం, రాజు యొక్క గృహంలో పుట్టొచ్చు కదా, పుట్ల. ఆయన ఒక యజమానులాగా, అంటే ఒక గొప్ప వంశం, గొప్ప ఇంట్లో, ధనవంతుల ఇంట్లో పుట్టొచ్చు కదా, పుట్ల.
దావీదు వంశంలో పుట్టాడు, కానీ ఆయన ఒక పేద దరిద్రుడు అన్నటువంటి, అంటే దారిద్ర్యంలో ఉన్నటువంటి, దారిద్ర్య రేఖ దిగున అంటారు కదా, అలాంటి కుటుంబంలో పుట్టాడు ఆయన. పుట్టి ఆయన ఏది తీసుకున్నంటే యజమానుడి పోస్ట్ తీసుకోవాల, దాసుడు పోస్ట్ తీసుకున్నాడు. మీరు గమనించండి, అది దాసుడు అంటే. ఒక యజమానుడు అలా నడుస్తూ గుర్రం మీద వెళ్తూ సకల సౌఖ్యాలు అనుభవిస్తూ, వాడు మనిషే, వీడి కింద పని చేసేవాడు మనిషే, దాసుడు మనిషే, ఇతను మనిషే. ఈ రెండు ఇద్దరు నువ్వు మనిషిలాగా పుట్టేవాడివి, నువ్వు ఏది తీసుకుంటావంటే ఏం చేసుకుంటావు? ఇప్పుడు మనం ఏదన్నా ఒక ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక బస్సో లేక ట్రైనో ఏదైనా ఎక్కాలనుకున్నప్పుడు అక్కడ ఒక మంచి సౌకర్యవంతమైన సీటు ఉంది, అదే డబ్బులతో. అదే ప్లేస్లో ఒక ఊడిపోయి ఇరుకుపోయి టకటకటాన్ని కొట్టుకుంటూ పడిపోయి ఒక చెక్క బల్ల ఉంది. అదే ట్రైన్లో నువ్వు వెళ్ళాలి, నువ్వు ట్రైన్ ఎక్కావు. ఈ రెండిట్లో ఏది కోరుకుంటావు నువ్వు అంటే ఏది కోరుకుంటావు? ఒక సౌకర్యవంతమైన సీట్లో కూర్చోవడానికి ఇష్టపడతావు. అంతేగాని వెళ్ళి చెక్క బల్ల మీద కూర్చోవు కదా. ఎందుకని? నువ్వు డబ్బులు పెట్టావు, దీని మీదైనా కూర్చోవచ్చు, నువ్వు దీని మీదైనా కూర్చోవచ్చు. కానీ దేవుడు ఆ వచ్చే ఆ సౌకర్యవంతమైన సీట్ ఎంచుకోవాలా. ట్రైన్ ఎక్కాడు, కానీ ఆ చెక్క బల్ల ఎంచుకున్నాడు. ఎందుకంటే ఆ చెక్క బల్ల మీద ఉండేటువంటి వ్యక్తికి కూడా ఆయన దేవుడు కాబట్టి, ఆయన ఆ వాళ్ళ బాధలు కూడా ఆయన అర్థం చేసుకొని ఆయన అలాంటి వారిని కూడా లేవనెత్తడానికి వచ్చాడు కాబట్టి, విడిపించడానికి వచ్చాడు కాబట్టి ఆయన అంత స్థాయికి వచ్చాడు. అందుకని ఆయన దాసుని స్వరూపం ధరించాడు. హల్లెలూయా. ఆయన దాసుని స్వరూపం ధరించుకొని ఎలా చేస్తాడంట, తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. నేను ఏమీ లేనివాడిని అన్నట్టుగా ఒక దీనుడుగా తను తాను చేసేసుకున్నాడు. అందుకని ఒక ఆయన వచ్చి నేను వెంబడిస్తాను అంటే ఆయన ఏమన్నాడంటే, మనుషులకి ఇల్లు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, నక్కలకు బొరియలు ఉన్నాయి, మనిషి కుమారుడికి తలవాల్చుకోవడానికి కూడా స్థలం లేదయ్యా, నా దగ్గర నువ్వెక్కడ ఉంటావు అన్నాడు. ఈ లోకంలో ఏం సంపాదించుకోవడానికి రాలేదు ఆయన, ఆయనకి ఏమీ లేదు. కానీ ఈ రోజున పరిస్థితి అంతా వేరుగా ఉంటుంది. సో దేవుడు అలాంటి పరిస్థితిలో అలాంటి స్థానాన్ని తీసుకున్నాడు. కారణం ఏంటి చెప్పండి? ఎవరైనా సర్వాధికారి అయిన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వభౌమాధికారి అయిన దేవుడు.
సర్వభౌమాధికారి అయిన దేవుడు ఆయన రిక్తునుగా దాసునుగా చేసుకున్నాడు. శిష్యుల దగ్గరికి వెళ్ళి శిష్యుల పాదాలు కడిగాడు. శిష్యుల పాదాలు కడుగుతూ ఉన్నాడు. ఏంటయ్యా వద్దు అంటే అంటాడు, నువ్వు వద్దు అంటే నాతో నీకు పాలు లేదు. నేను సేవ చేయడానికి వచ్చాను, చేయించుకోవడానికి రాలేదు, నీతో పరిచర్య చేయడానికి వచ్చాను నేను అన్నాడు. సో ఎందుకు అంటే కారణం ఉండాలిగా. ఆయన గొప్ప దేవుడు, అలాంటి గొప్ప దేవుడు, అలాంటి సర్వశక్తి కలిగిన దేవుడు ఇలాంటి పరిస్థితిలోకి వచ్చాడు, ఇలాంటి స్థితిలోనికి వచ్చాడు. కారణం ఏంటి అంటే చూడండి, మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం. మత్తయి సువార్త, తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును గనుక ఆయనకి యేసు అను పేరు పెట్టుదువు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఎందుకండి క్రిస్మస్ అండి? ఎందుకు వచ్చాడండి ఆయన? ఎందుకు దాసుడుగా చేసుకున్నాడు? ఎందుకు రిక్తుడుగా చేసుకున్నాడు అంటే తన ప్రజలని వారి పాపముల నుంచి రక్షించడానికండి. వారి పాపముల నుండి రక్షించడానికి ఆయన ఆ విధంగా చేసుకోవాల్సి వచ్చింది. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే, నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాను అన్నాడు. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి, నశించిన దాన్ని వెదకి రక్షించడానికి. నశించిన వాడు రక్షణ పొందితే ఇప్పుడు చెప్పండి, నిజమైన సంతోషమా కాదా చెప్పండి? పాపముల చేత నశించిపోతున్నాడు మనిషి. వాడి పాపముల చేత నశించిపోతుంది. ఎలా నశించిపోతున్నాడు అంటే, మనం చేసినటువంటి పాపములకు మనకు పడేటువంటి శిక్ష ఏంటి అంటే నిత్య నరకం. మనం చేసినటువంటి పాపములకు మనం పొందేటువంటి శిక్ష ఏంటంటే రెండవ మరణం. ఆ శిక్ష నుంచి మనల్ని తప్పించడానికి, నశించిపోయిన మనల్ని రక్షించడానికి ఆయన రావలసి వచ్చింది. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 26వ వచనం, సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపుని చూడ్డి. మీలో ఈ లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశపు వారినైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలోని వెర్రివారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలోని బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. బలహీనులైన వారి మనల్ని, ఎన్నికలేనటువంటి మనల్ని, అజ్ఞానంగా ఉన్నటువంటి మనల్ని, వెర్రివారిగా ఉన్నటువంటి మనల్ని, ఘనహీనులైనటువంటి మనల్ని ఏర్పరచుకోవడానికి, ఆయన రాజ్య వారసులుగా ఏర్పరచుకోవడానికి ఆయన కూడా దీనుడుగా, దరిద్రునిగా, పేదవానిగా, పశువుల శాలలో స్థలము లేకపోతే, సత్రంలో స్థలం లేకపోతే ఒక పశువుల తొట్టిలో పడుకొని ఎండకు ఎండి వానకు తడిసి ఆయన ఎన్నో ఇబ్బందులు పడి ఒక పేదవాని కుటుంబంలో పుట్టాడు. పుట్టి ఆయన అన్నాడు, ఒక దాసుని స్వరూపం చేసుకున్నాడు. ఎందుకంటే అలాంటి అట్టడుగు స్థాయి ప్రజలను కూడా పాపులనే నేను పిలవచ్చి అన్నాడు ఆయన. పాపంతో నశించిపోయేటువంటి వారిని లాగడానికి, పైకి తీసుకురావడానికి, ఆయన దేవుని వారసులుగా చేసుకోవడానికి ఆయన ఏం చేశారంటే ఆయన దాసుని స్వరూపంగా ధరించుకొని రావాల్సి వచ్చింది. ఎందుకు వచ్చాడంటే ఆయన మన మనిషి యొక్క పాపమును విడిపించడానికి వచ్చాడు. అందుకే నేను అంటున్నాను ఇందాక, అందుకే అంటున్నాను, ఒంటి క్రిస్మస్, ఇంటి క్రిస్మస్, పంటి క్రిస్మస్, కానీ పాపం మాత్రం పోవట్లేదు కదా. అందుకు ఒక ఆయన అన్నాడు, ఇంటి పైన స్టార్ అంట, ఇంట్లో బార్ అంట. ఉన్నాయా ఈ రోజున? ఉన్నాయి. అంటే వాళ్ళ జీవితంలో మార్పు, పాపము విడిచిపెట్టల, వారి పాత అలవాట్లు విడిచిపెట్టల, వారి జీవితంలో దేవుడికి ఇష్టం లేనివి ఏది విడిచిపెట్టలేరు, దేవునికి నచ్చని వాటిని విడిచిపెట్టలేరు, దేవుడు చెప్పిన దాన్ని విడిచిపెట్టలేదు, దేవుడు ఏదైతే చెయ్యొద్దన్నాడో చేయకుండా మాత్రం ఉండట్లేదు, దేవుడు ఏదైతే వద్దంటున్నాడో దాన్ని మానట్లేదు. కానీ మనం పండగ వచ్చిందంటే మా పండగండి, మా పండగండి, మా పండగండి, క్రీస్తు నేడు పుట్టాడు హల్లెలూయా అండి అంటున్నాం. అందుకోసమైనా క్రీస్తు వచ్చింది, అందుకోసమైనా క్రిస్మస్ అంటే. నిన్న మా చర్చిలో, మా ఆఫీసులో ఒక అతను అడిగాడు, మీకు సెమీ క్రిస్మస్ అయిపోయింది, మీకు సెమీ క్రిస్మస్ పెట్టట్లేదయ్యా, డెకరేషన్ చేశారా? డెకరేషన్లు ఏమి లేవయ్యా మాకు.
మన హృదయంలో పాపం పోకుండా మనం ఎన్ని చేసినా ఏమన్నా ఉపయోగం ఉంటుందా? ఉండదు. దేవుడు డెకరేషన్ చేయడం తప్పు కాదు, కానీ నేనేమంటానంటే దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలో దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. మన జీవితంలో మనం ప్రాధాన్యత ఇవ్వాల్సింది కేవలం దీనికి మాత్రమే, ఆయన మాటకు మాత్రమే, ఆయన వాక్యానికి మాత్రమే. నీకు డబ్బులుంటే డెకరేషన్ చేసుకో, లేకపోతే లేదు. డబ్బులుంటే బట్టలు కొనుక్కో, లేకపోతే లేదు. డబ్బులుంటే పిండి వంటలు చేసుకో, మటన్ వండుకో, చికెన్ వండుకో, ఏదైనా వండుకో, లేకపోతే పచ్చడి వేసుకుని తిను. యేసుక్రీస్తు ప్రభువారి తొట్టిలో పడుకుంటే పశువుల శాలలో, అవునా కాదు? ఆయన పుట్టినరోజు ఆయన పశువుల శాలలో చేసుకున్నాడు. ఆయన పుట్టినరోజు ఆ గొడ్లు, మేకలు, పశువులు వాటి యొక్క ఏముంటుంది చెప్పండి? అక్కడ పశువుల శాలలో ఏముంటుంది? వాటి యొక్క మూత్ర విసర్జన, పెండ, వాసన సువాసన ఉంటుందా? ఉండదు. ఆయన అక్కడ పుట్టాడు. నిజమైన క్రిస్మస్ మన జీవితంలో నిజంగా యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించిన రోజు నా వ్యక్తికి నిజమైన క్రిస్మస్, అది నిజమైన ఆనందం. అది లేకుండా మనం ఏది చేసినా ఎన్ని చేసినా అది ఏమాత్రం కూడా ఉపయోగం లేదు. అది లేకుండా ఏమాత్రం ఉపయోగం లేదు. లోపల ఎముక ఇరిగితే పైన జెండుమో రాసినట్టు అనమాట. లోపల ఎముక ఇరిగిపోతే ఆపరేషన్ చేయాలి, సర్జరీ చేయాలి, దాన్ని అతికించాలి. అంతేగాని పైన జెండుమో రాస్తే, మూవు రాస్తే తగ్గిద్దా? తగ్గదు. లోపల పాపం ఉంది, ఆ పాపము నుంచి విడుదల పొందాలి, పశ్చాత్తాపపడాలి. నీ హృదయాన్ని క్రీస్తుకు అప్పగించి నీ హృదయంలోకి ఆయన ఆహ్వానించాలి. హృదయం అనే తలుపునొద్ద నిలుచుని తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం వింటే నేను ఆయనలోకి వస్తాను. నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందు అన్నాడు. హృదయంలోనికి క్రీస్తుని ఆహ్వానించకుండా హృదయం బయట క్రీస్తుని పెట్టి, హృదయంలో మొత్తం అన్ని లోకంలో ఉన్నవన్నీ లోపల పెట్టి మనం ఎన్ని గంతులు వేసినా, ఎన్ని డ్యాన్సులు వేసినా, ఈరోజు వేస్తున్నారు కదా క్రిస్మస్ అంటే డ్యాన్సులు, స్కిట్లు, పాటలు, ఓ మామూలు టపాసులు, బాంబులు. కానీ వాళ్ళ జీవితంలో